Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించేదను. నిర్గమకాండం 20 అధ్యాయం 24వ వచనం. ప్రియులు గమనించాలి, దేవుని ఉద్దేశం మనం ఆశీర్వాదాన్ని అనుభవించాలని. ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి బంధకాల్లో ఉన్నా సరే దేవుడు మన పట్ల ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా చేయాలని చెప్పి ఆల్రెడీ ఆయన ఆశీర్వాదాన్ని ఇచ్చేసాడు. అది స్వతంత్రించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఇది పాత నిబంధన. కొత్త నిబంధన చూస్తే ఎఫెసీ 1:3లో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మీకు ఇచ్చేసాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మీరు ఎటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నా సరే ఆశీర్వాదం మన సొత్తు, మన భాగ్యం. నమ్ముచున్నారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం వారందరూ యొద్దకు వచ్చి వారందరిని ఆశీర్వదించావు. ఆ ఆశీర్వాదాన్ని వారు సద్వినియోగం చేసుకున్నట్టుకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.